Hello guys, welcome back to my channel. This Mohan ride for Santhi. And ఈ రోజు వచ్చేసి మనం ఇదిగోండి ఇక్కడ రాజాం నుంచి మనకి విజయనగరం వెళ్ళే రూట్లో చీపురుపల్లి చీపురుపల్లి దగ్గర చీపురుపల్లి నుంచి లోపలికి ఒక లూప్ లైన్లో మనకి మానసదేవి టెంపుల్ అని, మానసదేవి నాగ టెంపుల్ అని చెప్పేసి ఒక టెంపుల్ అయితే ఉంది. సో ఇప్పుడు మనం ప్రజెంట్ అక్కడికే వెళ్తున్నాం. ఇదిగోండి ముఖద్వారం వచ్చేసి చీపురుపల్లి నుంచి మనకి లోపలికి ఐడెంటిఫికేషన్ ఏంటంటే ఇక్కడ ముఖద్వారం ముఖద్వారం నుంచి లోపలికి మనం టర్న్ తీసుకోవాలి. ఒకవేళ రాజాం నుంచి వస్తే లెఫ్ట్ సైడ్, అలాగే విజయనగరం నుంచి వస్తే రైట్ సైడ్. సో టర్న్ తీసుకొని మనం లోపలికి వచ్చేటప్పుడు ఇదిగోండి ప్రతి దగ్గర కూడా మనకి ప్రతి వేలో కూడా మనకి అక్కడ టర్నింగ్స్ దగ్గర మనకి బోర్డు అయితే పెట్టారు, నాగదేవి నాగశక్తి టెంపుల్ అని చెప్పేసి, అంటే మానసదేవి మా నాగదేవత టెంపుల్ అని చెప్పేసి బోర్డ్స్ అయితే ఉంటాయి మనకి. సో ఎవరు కూడా డైరెక్షన్ కోసం అని చెప్పేసి ఎవరిని అడగాల్సిన అవసరం ఉండదు. సో ప్రతి ఒక్క టర్నింగ్ దగ్గర కూడా ఏంటంటే బోర్డు అయితే పెట్టారు. సో మనం డైరెక్ట్గా, సో అందుకే ఎవరికి అడగ అడగాల్సిన అవసరం లేదు, అడగ అడగాల్సిన అవసరం లేకుండా డైరెక్ట్గా అయితే వచ్చేయడం జరిగింది ఇక్కడికి. సో చూడండి ఇది మానసాదేవి నాగ టెంపుల్ అని చెప్పేసి ఇక్కడ రాసింది కదా, మానసాదేవి నాగశక్తి అమ్మవారని. సో ఇదిగోండి ఇది ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. అలాగే ఇది చాలా మహిమగల టెంపుల్ అని చెప్తున్నారు. సో ఇక్కడికి వచ్చి ఎవరైనా సరే ఏ కోరిక కోరుకున్నా ఈ గుడి దగ్గర, అలాగే దీని ఎదురుగా ఒక చెట్టు కూడా ఉంటుంది. సో ఆ చెట్టుకు మన మనసులో ఏమున్నా కూడా ఏంటంటే రాసి కనుక పెడితే డెఫినెట్లీ అక్కడ అవుతుందని చెప్పారు. సో ఇదిగోండి అందుకే ఇక్కడ చాలామంది, ఇంత చిన్న టెంపుల్ ఇది, చా చూడడానికి చాలా చిన్న టెంపుల్, చాలా సింపుల్గా ఉంటుంది టెంపుల్. చుట్టూ పొలాలు, పొలాలు మధ్యలో ఒక టెంపుల్, ఈ టెంపుల్ అయితే ఉంది. చాలా చిన్న టెంపుల్ అది కూడా. బట్ ఇక్కడ వచ్చేసి క్రౌడ్ అయితే మాత్రం చాలా ఎక్కువ ఉంది. ఈ క్రౌడ్ నేను కాసేపట్లో మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ మీరు బైక్ బయట ఉన్న బైక్స్, ఆటోస్ ఇవన్నీ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది ఇంకా. సో ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. అలాగే ఇక్కడికి రాని సెలబ్రిటీ అంటే ఎవరు లేరు ఇంతవరకు. ఇక్కడికి అడి నేను అడిగి తెలుసుకుంది ఏంటంటే ఇక్కడ చాలామంది సెలబ్రిటీస్ వచ్చారు, వెళ్ళారు. సో ఎవరైనా కానీ ఎందుకు ఊరికే రారు కదా, సో దీనికి దీనికోసం అంత హిస్టరీ ఉంటేనే వస్తారు. సో అసలు దీని కథ ఏంటి, దీనికి హిస్టరీ ఏంటి, ఈ గుడి గురించి ఏంటి అనేది, ఈ ఈ నాగశక్తి అమ్మవారి హిస్టరీ ఏంటి అనేది, అంటే కథ ఏంటి అనేది నేను మీకు నెక్స్ట్ ఇంకో వీడియో చేసి అందులో చెప్తాను. సో ప్రజెంట్ అయితే చూడండి ఈ టెంపుల్ వచ్చేసి మనకి చీపురుపల్లి నుంచి లోపలికి ఒక మహా అయితే ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది అంతే. సో ఫైవ్ కిలోమీటర్స్ దా దూరంలో ఈ టెంపుల్ లోపలికి అయితే ఉంటుంది. చెప్పాను కదా ప్రతి టర్నింగ్ దగ్గర బోర్డు అయితే ఉంటుంది, ఎవరిని అడగాల్సిన అవసరం ఉండదు. సో డైరెక్ట్ టెంపుల్ వరకు మనం రీచ్ అయిపోవచ్చు. ఇదిగోండి టెంపుల్ ఎంట్రన్స్లో ఇక్కడ మనకి కూర్చోవడానికి కూడా భక్తులు ఎవరైనా సరే విశ్రాంతి తీసుకోవడానికి కూడా మనకి టేబుల్స్, ఇక్కడ చైర్స్ లాంటివి, బల్లలు లాంటివి పెట్టారు. ఇదిగోండి చాలా బాగుంది, చాలా మంచి లొకేషన్. అలాగే ఇక్కడ అనుకున్నది అనుకున్నట్టుగానే నిజంగానే అమ్మవారి కోరికలు తీరుస్తారు అనేదానికి నేనే ఎగ్జాంపుల్. నేను ఏదైతే అనుకున్నానో అది జరిగింది. సో అందుకే ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను ఈ అమ్మవారి గురించి. సో ఇదిగోండి ఈ టెంపుల్. సో ఇప్పుడు కాసేపట్లో నేను మీకు లోపలికి వెళ్ళి కూడా చూపిస్తాను. అలాగే టెంపుల్ చుట్టూ చూపిద్దామని అనుకున్నాను, బట్ నాకు కొన్ని అంటే కొంతమంది పర్మిషన్ అయితే ఇవ్వలేదు. అసలు యాక్చువల్గా టెంపుల్ లోపల కూడా మొబైల్ వద్దని చెప్పారు, వీడియోస్ తీయొద్దని చెప్పారు. సో బట్ నేను చెప్పాను వాళ్ళకి, చెప్పి పర్మిషన్ తీసుకొని ఈ వీడియో వీడియో చేస్తున్నాను. సో గైస్, మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్లో ఇంకా రా రాబోయే ఇంకా చాలా చాలా మంచి వీడియోస్ అయితే ఉన్నాయి. అమర్నాథ్ యాత్ర ఇవన్నీ ఉన్నాయి. సో వాటి వాటిని కనుక మీరు చూడాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో డెఫినెట్లీ మీకు ప్రతి ఒక్క మన ఇండియాలో ప్రతి ఒక్క టెంపుల్ని నేను షో చేస్తాను మీకు. నేను ఎక్కడికి వెళ్ళినా ఆ ప్లేస్లో ఉండే ఒక ఫేమస్ టెంపుల్ని అయితే నేను మీకు షో చేసి చూపిస్తాను నా వీడియోస్లో. సో ఇదిగోండి చూడండి, చాలా బాగుంది, చాలా మంచి లొకేషన్ ఫ్యామిలీస్కి. అలాగే అక్కడ ఇక్కడ ఒక నార్మల్గా ఏంటంటే ఒక పెద్దవాళ్ళు వీళ్ళే కాకుండా కొన్ని ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ప్రతి ఒక్కరు చిన్నవాళ్ళు కుర్రాళ్ళు అందరూ అందరూ వస్తున్నారు. సో చాలా బాగుంది టెంపుల్ అయితే. టెంపుల్ చూడడానికి చిన్నది ఉంది, బట్ లోపలికి వెళ్తే మాత్రం పైన రేకు వేసినప్పటికీ కూడా ఏంటంటే రేకులతో టీనస్తో ఉన్నప్పటికీ కూడా ఏంటంటే చాలా కూల్గా ఉంది ఇక్కడ లోపలికి కూర్చున్నప్పుడు. సో అలాగే పూజలు కూడా ఏంటంటే లోపటి వరకు మన అమ్మవారి ద గర్భ గర్భగుడి లోపలికి వెళ్ళి మొక్కుకుని అక్కడ వరకు వెళ్ళి ఇక్కడ ప్రజెంట్ అయితే ఛాన్స్ ఉంది. బట్ రాబోయే రోజుల్లో అది కూడా ఉండదు, ఎందుకంటే ఇక్కడ క్రౌడ్ పెరిగే కొద్దీ రిస్ట్రిక్షన్స్ కూడా పెరిగిపోతాయి. ఇంకా ఇప్పటికే ఇంతకు ముందు వచ్చినప్పుడు ఏంటంటే మొబైల్తో మనం వీడియో షూట్ చేసుకోవచ్చు, అప్పుడు ఎవరు ఏమనలేదు. బట్ ఇప్పుడు మొబైల్స్ షూట్ చేస్తుంటే వద్దని అన్నారు. సో అంటే చూడండి, సో క్రౌడ్ పెరిగే కొద్దీ దాని ప్రాముఖ్యత పెరిగే పెరిగే కొద్దీ ఏంటంటే మనకి రిస్ట్రిక్షన్స్ కూడా పెరుగుతాయి. సో అందుకే చూడండి, నేను అందుకే దూరం నుంచి జూమ్ చేసి చూపించాల్సి వస్తుంది మీకు వీడియోని. సో క్రౌడ్స్ కూడా మీరు చూసారు, క్రౌడ్ చూడండి ఎంత క్రౌడ్ ఉంది ఇక్కడ. ఇక్కడ చాలా చిన్న గుడి, నిజం చెప్పాలంటే ఒక సింపుల్గా ఎలా అంటే మనం మన ఇల్లు ఎలా ఉంటుందో అంత వెడల్పులోనే ఇది ఉంది. బట్ చాలా క్రౌడ్. ఇక్కడ ప్రదక్షిణలు కూడా చేసుకోవచ్చు, భక్తులకి ఎటువంటి ఇబ్బంది కూడా లేకుండా ఏంటంటే మధ్యలో పూజ చేసే వాళ్ళు మధ్యలో కూర్చోబెట్టి వాళ్ళ చుట్టూ ప్రదక్షిణ చేసుకోవడానికి కూడా వీలు కల్పించారు. సో అలాగే ఇక్కడ మనకి ఫైనల్గా ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు వాట్సాప్ నెంబర్ అడుగుతారు, నచ్చిన వాళ్ళు ఇవ్వచ్చు వాట్సాప్ నెంబర్. సో అలా వీళ్ళకి వీళ్ళకి ఏంటంటే వాట్సాప్ గ్రూప్స్ ఒక దగ్గర దగ్గర ఒక పది వరకు ఉన్నాయి. సో ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.